Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగో వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, దేవుడు మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును. ఆత్మీయమైనటువంటి ఆహారమును గురించినటువంటి ఆలోచన తప్పక ఆత్మీయులుగా లేక దేవుని బిడలుగా కొనసాగుతున్నటువంటి వారు ఆలోచన చేయాలి. చాలా మంది కూడా ఈ రోజుల్లో మరి భౌతికమైనటువంటి ఆహారము దొరకట్లేదనేటువంటి ఆలోచనలతో, బాధతో వారు మానసికంగా ఎంతో కృంగి కృషించేటువంటి వారుగా ఉంటారు. కానీ దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది, ఆయన నోట నుండి వచ్చేటువంటి మాట వలన అనేకులు బ్రతుకుతారు అనేటువంటి మాటను ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. నిజమే, దేవుని యొక్క మాట అనేకులకి ఆదరణ కలిగిస్తుంది. దేవుని యొక్క మాట అనేకులకి మరి ఆనందమును కలుగు చేస్తుంది. దేవుని యొక్క మాట అనేకులకి జీవమును అనుగ్రహిస్తుంది. ఆ దేవుని యొక్క మాట అనేకుల యొక్క బ్రతుకును మార్చుటకు కూడా సహాయపడుతుంది. కనుక అందుకే ఆ మాట అంటూ ఉన్నాడు, దేవుని నోట నుండి వచ్చేటువంటి మాట మనం విని ఉన్నప్పుడు ఆ మాట ద్వారా మనము దేవుని కుమారులుగా మరి ఎలా జీవించాలో అటువంటి కృపలోకి మరి దేవుని యొక్క మాటను నడిపిస్తూ మరి నిత్య జీవానికి వారసులగుటకు అర్హతను కలుగు చేసేవిగా ఉంటవి. అందుకే ఈ రోజుల్లో అనేక మంది ఆత్మీయమైనటువంటి ఆహారము మరి దేవుని యొక్క మాటను మనము తీసుకునేటువంటి వారముగా ఉండాలి. అలా ఉండి ఉన్నప్పుడు ఈ లోకపరమైనటువంటి అవసరతలు, అక్రతలు మనకి అవి ఎదురవుతూ ఉన్నప్పుడు వాటిని గురించినటువంటి ఆలోచన, చింత ఏమాత్రము కూడా అన్నాడు. నా బిడ్డలకు నేను ఏది కొదువు చేయను, ఆకాశ పక్షులను చూడ విత్తవు కోయవు అవి కూర్చుకును. కానీ వాటిని పోషిస్తున్నటువంటి దేవుడు మరి లోకంలో నిన్ను నన్ను ఇష్టపడి ఆయన తన రూపంలో మరి నిన్ను నన్ను చేసుకున్నాడు కనుక మరి ఆ యొక్క ఇష్టకరమైనటువంటి బిడ్డలకు మరి ఎంతగా ఆయన ఏమి ఇవ్వాలో, ఏ సమయంలో ఇవ్వాలో ఆయనకి ఇంకా బాగా తెలుసు కనుక మరి నిన్ను నన్ను ఆయన పొత్తు పెట్టడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. నీకు నాకు ఏది కొరత చేయడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. కాకపోతే నీవు నేను ఇంకా మరి ముఖ్యంగా ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏమిటంటే, భౌతికమైనటువంటి ఆహారం ద్వారా మనం బ్రతుకుతాము అనేటువంటి ఆలోచన పక్కన పెట్టి ఆత్మీయపరమైనటువంటి దేవుని నోట నుండి వచ్చినటువంటి మాట అది మనకి జీవమును కలుగు చేస్తుంది. దేవుని నిత్య రాజ్యములో వారసులుగా ఉండుటకు అర్హతను కలుగు చేస్తుంది. కనుక ఈ సమయంలో ఈ మాటలు విన్నటువంటి మనము దేవుని నోట నుండి వచ్చేటువంటి ఆ మాట ద్వారా మనం బ్రతుకుతాము అనేటువంటి ఆలోచన చేస్తూ ఉండాలి. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించాలని కోరుతూ మీ అందరికీ ప్రత్యేకంగా వందనములు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.